బొమ్మనాల్ మండలం గోనెహల్ గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు రెవెన్యూ డిపార్ట్మెంట్ పెద్దలైనటువంటి ఎంఆర్ఓ సార్ గారికి, ఆర్డీఓ గారికి, మరి ఎంపీడీఓ గారికి, మరి అన్ని గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి స్టాఫ్కు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర విప్, రాయదుర్గం శాసనసభ్యులు గౌరవ కాలువ శ్రీనివాసన్న గారికి గోనెహాల్ గ్రామ ప్రజల తరపున, ముఖ్యంగా మహిళల తరపున స్వాగతం, సుస్వాగతం. మరి గత ప్రభుత్వం ఇట్లాంటి కార్యక్రమం బహుశా ఎప్పుడూ పెట్టలేదని నాకు చాలా గుర్తుంది. ఒకసారి ఆలోచించండి, రైతులు ఎక్కువ శాతం మన గోనెహల్ గ్రామంలో రైతులు ఉన్నారు. దాదాపు ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా కూడా మన గ్రామానికి ఎంఆర్ఓ గారు వచ్చినారని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నా. అట్లాగే ఆర్డీఓ గారు కూడా బహుశా ఐదు సంవత్సరాల్లో ఏ గ్రామం కూడా వచ్చిండ్రు. ఎందుకంటే రైతుల గురించి, రైతుల సమస్యల గురించి పట్టించుకునే ప్రభుత్వం కాదు వైఎస్ఆర్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా దోచుకోవడం, దాచుకోవడం. చూడండి ఎన్ని సమస్యలున్నా మన రైతులకి. వన్ బి అడంగల్ ప్రాబ్లం ఆన్లైన్లో సరిగా లేవు. మరి రీసర్వేలో అది ఇది అని చెప్పి మన తాతలు మన తండ్రులు సంపాదించినటువంటి పొలాల చుట్టూ ఒక దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి రాళ్ళు పాతుకున్నారు. భూమి ఏమో మన తాతలు తండ్రులు మనకు ఆస్తిగా ఇచ్చినారు. ఆయన సొమ్ము కాదు, వాళ్ళ అప్ప సొమ్ము కాదు. కాబట్టి మల్లికార్జున గారు, ఎస్జెడ్పీటీసీ మల్లికార్జున గారు వేదిక ముందుకు రావాలని కోరుచున్నాం. ఈరోజు ఈ యొక్క రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేసుకున్న దానికి మన సారు వారు, మరి అదేవిధంగా టోటల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మన ముందు ఉంది. మరి రైతులకి ఏ యొక్క సమస్యలున్నా, మీ యొక్క ఇబ్బందులు సారుగా చెప్పుకుంటే తక్షణమే దానికి ఒక సొల్యూషన్ వస్తుంది. మన భూములకి అన్ని విధాల సక్రమంగా చేసుకునే దానికి ఒక అవకాశం, మంచి అవకాశం మన గోనెహల్ గ్రామానికి దక్కింది. అట్లాగే గత ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల్లో ఏ గ్రామం కూడా వచ్చిండు, ఏ రైతుల పరిస్థితి కానీ, ఏ ప్రజల పరిస్థితి కానీ, బీద వాళ్ళ పరిస్థితి కానీ, పేదవాళ్ళ పరిస్థితి కానీ పెట్టించుకున్న పట్టించుకున్న పాపాన పోలా. మరి ఈరోజు మన రైతు బాంధవుడు, ఆపదలో ఉండి ఆదుకునేటువంటి గొప్ప మనసున్న మహారాజు కాలువ శ్రీనివాసన్న గారు మన గోనాల గ్రామానికి వచ్చినారు. ఇక్కడ రైతులందరూ దాదాపు గోనెహల్ గ్రామంలో వరి కోతలు కూడా అయిపోయినాయి. మరి వడ్లు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పుడు మన కాలువ శ్రీనివాసన్న గారి చొరవతో మన బొమ్మనాల మండలం, కనేకల్ మండలం రెండు మండలాల్లో కూడా ఎంతో మంది రైతులు గవర్నమెంట్కి వడ్లు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మన యొక్క వడ్లని కొనేదానికి అవకాశం కల్పించినటువంటి గొప్ప నాయకుడు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది కాలువ శ్రీనివాసన్న గారిని ఈ సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నా. ఈరోజు మార్కెట్ రేటు తక్కువ ఉంది, రెండు వేలు కడుగుతున్నారు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ప్రతి ఒక్క రైతు ప్రతి ధాన్యం గింజని కొనుగోలు చేసేదానికి ముందుందని ఈ సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నా. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలకి దాదాపు మీ గ్రామంలోనే యాభై అరవై బళ్ళు గవర్నమెంట్కి ఎత్తిచ్చినారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. మొన్ననే అలాట్మెంట్ కొంచెం అయిపోయిందని తెలిసిన వెంటనే కొత్తపల్లి మల్లికార్జున గారు నేను సార్ దృష్టికి తీసుకుపోతే సారు చంద్రబాబు సార్ దగ్గర తీసుకుపోయి మరీ అలాట్మెంట్ పెంచి వరి కొనుగోలు కేంద్రాలని మరీ పునః ప్రారంభించిన గొప్ప నాయకుడు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మన కాలువ శ్రీనివాసన్న గారని ఈ సభాముఖంగా తలెత్తి చెప్పుకుంటున్నా. మరి ఇలాంటి నాయకుడు, ఇలాంటి ఎమ్మెల్యే ఎల్లవేళలా మనకి అండగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఆయన వెన్నంటి నడిచి ఆయన ఆశయాలు ఆశీస్సులు మనందరికీ ఉండాలా. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా అన్న మనసంతా రైతులు బాగుండాలా, రైతులకి ఏం చేయాలి బంగారం, మనము ఇంకా ఏం చేద్దాం అని ప్రతి ఒక్కరు అడిగే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కాలువ శ్రీనివాస అన్న గారిని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. అట్లాగే మీ గ్రామానికి కొండాపురం కేశవరెడ్డి గారిని రెండోసారి బీసీ కమిటీ చైర్మన్ గా చేసుకున్న మన కాలువ హుసేన్ గారికి మనమందరం గోనెహల్ ప్రజలు కృతజ్ఞత తెలుపుకోవాలా. అంతేకాదు, project committee vice direct vice chairman గా కేశవరెడ్డి గారిని మరియు ముందుకు తీసుకుపోయిన ఘనత కాలువ శ్రీనివాసన్న గారికే దక్కుతా ఉందని తెలుపుకుంటున్నా. కేశవరెడ్డి గారు కృతజ్ఞతగా మన పార్టీ కోసం కష్టపడి పనిచేశారు కాబట్టి కాలువ శ్రీనివాసన్న గారి ఆశ ఆదానుసారం కేశవరెడ్డి గారిని ఎంతో గొప్ప వ్యక్తిని తీర్చిదిద్దినాడు. మరి అట్లాగే ఈ యొక్క పార్టీని ప్రజలు ఎవరైతే సేవ చేస్తారో, ప్రజల కోసం నిరంతరం ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి ఎల్లవేళలా పార్టీ అండగా ఉంటుంది. కాబట్టి కాలువ శ్రీనివాసన్న గారికి మన గోనెహల్ గ్రామం తరపున ప్రతి ఒక్కరూ కృతజ్ఞత తెలుపుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా గోనెహల్ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్న గారికి మరియు అధికారులకు నా యొక్క నమస్కారములు. మా గ్రామాన్ని సమస్య లేని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మా ఊరిలో ఇల్లు లేని అందరికీ ఇల్లు పట్టాలు మంజూరు చేశారు. దానికి కృషి చేసిన ఎమ్మెల్యే సార్, అధికారులకు మరియు గ్రామ పెద్దలకు నా నమస్కారములు.
రెవెన్యూ సదస్సులకు వచ్చేసినటువంటి నా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు అయిన కాలువ శ్రీనివాసరావు గారికి నమస్కారం. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి కేశవరెడ్డి గారు, బలరాం రెడ్డి గారు, అనిల్ గారు, జగన్నాథ్ రెడ్డి గారు, చలపతి గారు, తహసీల్దారు, ఎంపీడీఓ, గ్రామ పెద్దలకు, విలేజెస్కు, మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈ యొక్క మనం గౌరవ సీఎం గారి యొక్క సందేశం చదివాం. దాంట్లో గౌరవ సీఎం గారే మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, ప్రజలందరూ ఆఫీసులు చుట్టూ కాకుండా ఆఫీసు వాళ్ళు ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు అందరూ గ్రామంలోనికి వెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను వారి దగ్గరే కూర్చొని పరిష్కరించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశము, నిర్ణయంతో ఈ రెవెన్యూ సదస్సుల్ని మీ భూమి మీ హక్కు అనేటువంటి కార్యక్రమంలో మాకందరికీ ఆదేశించడం జరిగింది. అంటే మీరు రావటం అనేటువంటిది ఒకటి రెండు సార్లు తిరగటం అనేటువంటిది ప్రభుత్వ ఉద్దేశం కాదు. అధికారులమైనటువంటి మేము అంటే భూమికి సంబంధించి కానీ, లేదా ఇతర సమస్యలు ఉన్నటువంటి ఇక్కడ చూడండి, మేమే వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన మండల స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దార్ గారిని, ఎండిఓ కానీ, ఇతర అధికారులందరూ కూడా, ఆర్డీఓ కానీ మేమే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు అనేటువంటి సాధ్యమైనంత వరకు పరిష్కరించగలిగితే ఇక్కడే పరిష్కరించడం, లేదా దానికి ఒక నోటీస్ ఇచ్చి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఇద్దరిని పిలిపించి మాట్లాడి చేయగలిగినటువంటివి అన్నీ కూడా నలభై ఐదు రోజుల్లో మేము వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాకుండా ఇవి ఏ విధంగా పరిష్కరించగలం అనేటువంటిది ఆ విధేయ నియమ నిబంధనలకు అనుకూలంగా ఉన్నటువంటి వాటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే వారు గ్రామస్తులు చెప్పారు, హౌస్ సైట్స్ అన్నీ కూడా ఇచ్చేశారని. అందరికీ కూడా రైతులకు కానీ లేకపోతే మనకున్నటువంటి అందరికి కూడా భూమితో అవినాభావ సంబంధం ఉంది, మరి ముఖ్యంగా రైతులకి. అటువంటి భూమికి సంబంధించినటువంటి సమస్యలని గతంలో కొన్ని మేము అధికారులు చిన్న చిన్న తప్పులు ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా మేము ఈ యొక్క రెవెన్యూ సదస్సులో మేము పరిష్కరించడానికి మేము సాధ్యమైనంత వరకు నియమ నిబంధనల ప్రకారం మేము కృషి చేస్తాము. మేము అందరికీ అందుబాటులో ఉంటాము. అంతేకాకుండా దీంట్లో ఇందాక తహసీల్దార్ గారు చెప్పినట్లుగా ఎన్ని రకాలుగా మీకు మేము ఏ విధంగా సహాయపడగలము అనేటువంటి విషయాలు కూడా మీకు చెప్పారు. దాన్ని కూడా మీరు దయచేసి మనం గతంలో తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటివి, వంశపారంగా వచ్చినటువంటి ఆస్తులు ఉంటాయి, భూములు ఉంటాయి, వాటిని అన్నింటినీ కూడా మేము తప్పనిసరిగా మీ యొక్క మీకు అనుకూలంగా మేము విత్ ఇన్ టైంలో మేమందరం సాల్వ్ చేస్తామని చెప్తున్నాము. అలాగే గౌరవ మన ఎమ్మెల్యే గారి యొక్క కృషి ఫలితంగా మనకి ఈ రెండు మండలాల కనేకల్లు, బొమ్మనహాల్లో మూడు కేంద్రాలు కొనుగోలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. జిల్లాలో ఐదు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. మనకున్నటువంటి తక్కువ తీసుకుంటారు, ఎక్కువ పండిందనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు దాన్ని ఎక్కువ పెంచాలని తీసుకునేటువంటి పీపీసీ సెంటర్లో ఎక్కువ కావాలని అడిగి గవర్నమెంట్ను కూడా అడిగి సార్ ప్రత్యేకంగా ఈ రెండు మండలాలు అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో వారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. మధ్యాహ్నమే భైరవాణితిప్ప ప్రాజెక్టు సంబంధించిన దానికి కూడా వాటర్ రిలీజ్ చేయటం జరిగింది. ఆ ప్రాజెక్టు ఏ విధంగా ఎంత కష్టపడి కష్టపడితే అది ప్రాజెక్టు మనము పూర్తి చేయగలిగాము, వాటర్ ఇస్తున్నాం అనేది కూడా చెప్పడం జరిగింది. సో మేము చెప్పేటటువంటిది ఏమంటే మీకున్నటువంటి ప్రతి సమస్యని కూడా, అంటే ఇందాక చెప్పాం, ఒక మండలంలో గ్రామ భూ వివాదాలు లేనటువంటి ఒక గ్రామాన్ని మేము ఎన్నిక చేయాలనుకుంటున్నాము. తహసీల్దార్ గారు దీంట్లో ఈ విలేజ్ ని మనం డిక్లేర్ చేద్దాము అని అన్నారు. సో ఒకసారి వెరిఫై చేసి మేము చేయగలిగినటువంటి వాటిని కూడా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు అయ్యేంతలోగా పూర్తిగా వాటిని పరిష్కరించి మీ గ్రామాన్నే భూ వివాదాలు లేనటువంటి గ్రామంగా ప్రకటించడానికి మేము ఎమ్మెల్యే గారి ద్వారా చెప్తున్నాము, చేస్తామని. సో ఈ అవకాశంలో ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని మీరందరూ ఉపయోగించుకోవాలనేటువంటిది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు గమనించినట్లయితే ఈ సైడ్ ఉన్నారు అందరూ మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ అధికారులు కూడా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క దానికి అప్లికేషన్ కూడా మేము రసీదు ఇస్తాము. దాన్ని మీరు ఆ రసీదు యొక్క నంబర్తో ఏ స్టేజ్లో ఉంది, ఎప్పటికి అవుతుంది అనేటువంటిది కూడా మనం ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంత ప్రతి ఒక్కటి కూడా జవాబుదారీగా బాధ్యతగా ప్రభుత్వము మాకు అప్పగించింది. కాబట్టి వీటిని మేమందరం మా విలేజ్ స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, డివిజన్ల స్థాయిలో కానీ మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సహాయం చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అండి.
రైట్ నా, ఓకే
కొత్తపల్లి
అన్నా, ఇటు చూడనా, నా ఇటు చూడనా, ఇటు చూడనా. ఓకే రైట్ నా,
చూపించినటువంటి గోనెహల్ గ్రామ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా హోమ్ డిపార్ట్మెంట్ కు మా ఎస్ఐ గారు కూడా స్పెషల్ గా thanks.
ఓకేనా
ఎస్ఐ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిరు సత్కారం సార్, దయచేసి రండి.
అన్నా, ఇటు చూడన్నా, కొద్ది సైడ్ ఉన్నా, కొద్ది సైడ్ ఉన్నాను.
ఓకేనా సార్? ఇటు చూడండి. ఓకే
తీసి
ఓకే సార్.
నా కొద్ది సైడ్ తీయండి అన్నట్ల.
తమ్ముడు తమ్ముడు.
సార్ ఇటు చూడండి సార్.